మాది మాణిక్కవ్వ గురించి చక్రవర్తి చెప్పడం నిజానికి కూడా చాలామంది ఒక కుటుంబాన్ని ఇంత మందిని వాళ్ళని పెంచి పోషించడం అంటే చాలా కష్టమైన విషయం. ఆ అమ్మ అమ్మ చనిపోయిన తర్వాత అంత నలుగురిని బాధ్యత తీసుకొని అమ్మ చేసింది అని అంటే వాళ్ళ కొడుకు ఆమె కలిసి చేసిందంటే వాళ్ళ వాళ్ళ ఆమె చేయడం, ఈ కుటుంబం కూడా సపోర్ట్ ఉండడం చాలా మంచి కుటుంబం. ఆ అమ్మ నుండి వాళ్ళ భర్త నుండి వీళ్ళకు ఆ మంచితనం అన్నది వచ్చిందని నేను అనుకుంటాను. అందరిని చూసిన తర్వాత ఇంత మంచిగా కలిసి ఉండడం అని అంటే చాలా గొప్ప విషయం. చాలా మంది ఏం చేస్తారంటే ఆస్తుల కోసం కొట్టుకొస్తారు, ఆస్తులే ముఖ్యం అనుకుంటారు. కానీ ఒక స్త్రీలు అయి ఉండి కూడా అమ్మను మోసి పాడబట్టి మోసిర్రు అని అంటే నిజంగా కూడా గ గర్వించాల్సిన విషయం ఇది. ఎందుకని ఈ రోజులలో ఏందని అంటే మొ పెళ్ళిళ్ళు చేయడం చేసుకోవడం బయటకు వెళ్ళిపోయి మేము సపరేట్గా బతుకుతాం అనే వాళ్ళే ఉన్నారు. అట్లానే వాళ్ళ జీవితాలు కూడా పాడు చేసుకోవడం మనం చూస్తూనే ఉన్నాం రోజు సోషల్ మీడియాలల్లో. ఒక తల్లిని తండ్రిని సాధాలంటేనే చాలా కష్టమైన విషయం. దాదాపుగా ఆమె చనిపోయిన తర్వాత ఆమె కొద్దిగా ఏజ్ పడే ఉంటుంది నాకు తెలిసి. అప్పుడు కూడా నలుగురు బాధ్యత తీసుకొని ఆమె పెంచిందని అంటే ఎంత ఓపిక, ఎంత ఓపిక, ఎంత సహనం ఉంది. ఇంత సహనం ఉండ ఉండడానికి కారణం ఏంటంటే ఒక మంచి మనసు. ఆ మంచి మనసు ఉండాలని అంటే చాలా మందికి ఉండయి. ఇలాంటి వాళ్ళని మాత్రం ఖచ్చితంగా మనం ఇట్లా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకని అంటే మంచితనం అనేది కింద అడుగున పడుతుంది. అలా కాకుండా ఇలా నలుగురు చెప్తే సరే ఎందరు మారుతారు మారరు అన్నది తెలియదు, కానీ మా కొంతవరకైనా కూడా మనం మెసేజ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. పనికి మాలిన కోసం ఎన్నో ఇప్పుడు ఆయన చెప్పిండు కదా ఇందాకనే, రాజకీయ నాయకులు కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ ఏదో వాళ్ళు మొత్తం చేయని వాటినే చేయకముందే మొత్తం మేము ఇట్లా వాళ్ళు చనిపోయి ఇట్లా అంటే ఒక రాజకీయ నాయకుడు అయినా కూడా ఎవరైనా కూడా వాళ్ళ అమ్మ కానీ ఎవరైనా చనిపోతే మొత్తం ఊరు ఊరే మొత్తం కదులుతుంది. అదే మంచితనానికి ఎవరైనా రమ్మంటే మాత్రం ఒక్క మనిషి కూడా రారు. ఇలాంటి మంచితనం అనేది ఈ రోజున సమాజంలో లేకుండా పోతుంది. అలాంటి వాటిని అంతరించకుండా ఉండాలని అంటే మనలాంటి వాళ్ళు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది, బాధ్యత కూడా ఉన్నది.
ఈ రోజులలో మొత్తం చూస్తే జనరేషన్ ఎట్లుంది, అసలు కుటుంబమే వద్దన్న విధానంగా తయారైపోయింది. అట్లా తీసుకున్న నిర్ణయాల వలన కుటుంబాలు ఆగమైపోతాయి. ఒక బాధ్యత లేకుండా పెరుగుతాను సమాజంలో, ఒక బాధ్యత లేకుండా, ఒక బరువు అనేది ఏది లేకుండా పెరుగుతాను. అలా పెరగకుండా పెంచడం అని అంటే, ఒక తల్లి లేకుండా ఒక నానమ్మ పెంచింది అని అంటే అది చాలా గొప్ప విషయం. మళ్ళీ ఇంత పెద్ద కుటుంబాలు కలిసి ఉండడం, ఇప్పుడు ఇందాక చక్రవర్తి గుండు చేసుకోండి అని వాళ్ళు జోకులు నవ్వుకుంటా అన్నది, ఆయన మీద ప్రేమ అభిమానంతో వాళ్ళు చెప్పినా నేను చేసుకోనంటే కూడా వాళ్ళు ఊకున్నారంటే ఎంత ప్రేమ అభిమానం ఉన్నది. చాలా మంది మూర్ఖత్వంగా ఆలోచిస్తారు, మూ మూర్ఖుల్లాగా. ఎందుకని అంటే నువ్వు మేము పట్టిన కొందరికి మూడే కాళ్ళు నువ్వు గుండు గీక్కోమని కూడా పట్టు పట్టచ్చు పట్టు పట్టచ్చు తీసుకునేదాకా మేము రామని అనేటోళ్ళు కూడా ఉన్నారు ఈ సమాజంలో. అట్లా కాకుండా మీరు అంత మంచిగా తీసుకున్నారని అంటే మీ తమ్ముని మీద ఎంత ప్రేమ ఉన్నదో అర్థమైపోతుంది. ఆ ప్రేమ మీ అవ్వ ఇచ్చింది అని నేను అనుకుంటానా. రాజ ఇప్పుడు రాజకీయ నాయకులకు కావాల్సింది కుటుంబాలు మంచితనమో కాదు, ఎక్కడ గుట్టలు ఉన్నాయో, ఎక్కడ ఆస్తులు ఉన్నాయో, ఏడ ఏమున్నాయో వాటిని ధ్వంసం చేయడమే వాళ్ళకు ఒక కట్టడిగా పెట్టుకున్నారు. అలాంటి వాళ్ళకు కొంత వాళ్ళ అలాంటి వాళ్ళ దగ్గరికి పోకుండా మన పిల్లలను కానీ, మనోళ్ళని కానీ, మన చుట్టుపక్కల వాళ్ళని కానీ మనం కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉన్నది. మన దేశంలో ప్రతి ఒక్కరికి ఆ హక్కు ఉంది, ఖచ్చితంగా కాపాడుకోవాలి. ముఖ్యంగా కుటుంబాలను కూడా కాపాడుకోవాల్సిన అవసరం, బాధ్యత కూడా ఉంది. మీ మీ ఈ రోజులలో ఒకరి మాట ఒకరు వినడం అనేది లేనే లేదు. ఈ రోజులలో మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషం అవుతుంది. ఎందుకంటే మేము చాలా దిక్కులు తిరిగి చూస్తాం కదా, ఇలాంటి వాళ్ళు లేరు. ఇప్పుడు మిమ్మల్ని చూస్తే ఇంకా అంటే ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారని అనిపించింది. చాలా సీపుగా అనిపిస్తుంది సెల్లులలో చూస్తుంటే. తల్లిదండ్రులను తీసుకుపోయి ఎక్కడనో వదిలేస్తారు. తల్లిదండ్రులు ఎంత కష్టం, వాళ్ళ ఆస్తులు కావాలి, ఉరి పెట్టుకొని తల్లి తండ్రి కోట్ల ఆస్తి సంపాదించి ఉరేసుకొని చనిపోయారు. వాళ్ళు పాసిపోయిన అన్నం పెడితే ఎవరికి బయటకు వచ్చి చెప్పుకోలేక, ఎందుకంటే నా కొడుకుని కోడలు బయటికి నేను పిలిపియలేనా అని ఉరేసుకొని, అలాంటివి చూసినప్పుడు అలా చాలా బాధ అనిపిస్తుంది. ఆస్తులు కావాలమని అన్నీ కావాలి, కానీ తల్లిదండ్రులు మాత్రం బరువు బరువు. ఏ పక్క మనిషి కూడా మనకు అవసరం లేని విధానంగా బతుకుతున్నాం కనుకనే ఏ చెడు చేయాలనుకునేటోళ్ళకైనా కూడా మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అయిపోతాను. ఇలాంటి జరగకుండా ఉండాలని అంటే మనం కూడా మనకెంత ప్రేమగా మీరు ఉన్నారో సమాజం కూడా అదే ప్రేమగా ఉండి మన సమాజాన్ని కాపాడుకునే అవసరం కూడా మనకు చాలా ఉన్నది. ఇప్పుడు చూస్తుంటే ఇక్కడ ఈ అంతా ఈ ప్రాంతాన్ని అంతా చూస్తే చాలా బాగుంది. గుట్టలు కానీ, చెట్లు కానీ, పొలాలు కానీ చాలా మంచిగా ఉన్నాయి. ఆ వీటిని అన్ని కాపాడుకో కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. మీరు ఖచ్చితంగా కాపాడుకోవాలి.
అవ్వ అయితే ఏదైతే మీకు నీతి నిజాయితీ నేర్పించి పెంచిందో మీరు కూడా అలాగనే వచ్చిన వాళ్ళని నిలదీసుడు నేర్చుకోండి. మీ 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 హక్కులు ఏదైనా ఉంటే గుంజుకోవాలని చూసిన వాళ్ళను రాజకీయ నాయకులు కానీ ఎవరైనా కానీ అలాంటి వాళ్ళను రాకుండా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మన దే మన దేశాన్ని, మన ప్రాంతాలను నాశనం చేయడానికే ఈ రాజకీయ నాయకులు పుట్టిర్రు. అలాంటి వాళ్ళకు మాత్రం అవకాశం ఇవ్వకండి. మీ మీ ఊరు చాలా బాగుంది, పచ్చగా ఉంది, ఇలాగనే ఇంకా ఇంకా చాలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ ఈ సమయం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.